Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుడి వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. కీర్తనల గ్రంథం సిక్స్టీ ఫైవ్ లెవెన్. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. ప్రభువు తన మహాకృప వలన మరొక నూతన సంవత్సరమును ఒక దయా కిరీటముగా మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన సంవత్సరము మనకు ఎలా ఉంటుందో, ఈ సంవత్సరములో మనకు ఏమి జరుగుతుందో, మనమేమి చేయాలో అనే సంగతులు మనం ఎరుగము. అయితే మన కొరకు గొప్ప తలంపులు కలిగిన దేవుడు మరొక నూతన సంవత్సరాన్ని తన దయతో అలంకరించి తన ఉద్దేశములతో నింపి ఒక కిరీటముగా మనకు ఇచ్చి ఉన్నారు. ఒక బంగారు కిరీటము వజ్ర వైడూర్యాలు రత్నాలతో అలంకరించబడినట్లు మూడు వందల అరవై ఐదు రోజులున్న ఈ కిరీటమును ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటలతో, ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల నిమిషాలతో, మూడు కోట్ల పదిహేను లక్షల ముప్పై ఆరు వేల సెకండ్లతో అలంకరించి ప్రతిరోజు ఒక కొత్త రోజుగా, ప్రతి గంట ఒక ఘనకార్యమును సాధించునదిగా, ప్రతి నిమిషము ఒక సద్వినియోగమైన సమయముగా, ప్రతి క్షణము ప్రభువు కాపాడే క్షణముగా మనకు ఇచ్చి ఉన్నారు ఈ నూతన సంవత్సరము. అవును, ఈరోజు నూతన సంవత్సరములోనికి అడుగు పెట్టామంటే అది దేవుడు మహాకృప అనే విషయాన్ని గ్రహించండి. ఎంతో మంది ఈ నూతన సంవత్సరమును చూడలేకపోయారు, కానీ ఆయన దయ మీ మీద ఉంది కాబట్టి, దేవుడు తన దయా కిరీటమును మనకు అనుగ్రహించి ఉన్నారు కాబట్టి ఈ నూతన సంవత్సరములోనికి మనము అడుగుపెట్టి ఉన్నాము. ఎందుకంటే ఒక క్షణము ప్రభువు మనలను విడిచేస్తే మన గుండె ఆగిపోవచ్చు, మన ఊపిరి నిలిచిపోవచ్చు. అయితే క్షణ క్షణము కంటిపాప వలె మనలను కాపాడే దేవుడు మనకొక వరంగా ఈ సంవత్సరాన్ని ఇచ్చి ఉన్నారు అనే విషయాన్ని గ్రహించండి. ప్రతి సంవత్సరము మనకొక కొత్త డైరీ కొనుక్కున్నప్పుడు అది ఖాళీగా తెల్ల కాగితములతో ఉంటుంది. అయితే సంవత్సరము చివరిలో మన డైరీ చూచుకున్నప్పుడు అనేకమైన అద్భుతమైన విషయాలతో, అనుభవములతో, దేవుడు చేసిన కార్యములతో నిండి ఉంటుంది. ఒక కొత్త డైరీగా ఇవ్వబడిన ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మన కొరకు గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ప్రతిరోజు ఆయన చిత్తాన్ని ఎరిగి, ప్రభువా ఈరోజు నేనేమి చేయవలెనని ప్రార్థించి మన దినచర్యను ప్రారంభిస్తే, మన రోజును ప్రారంభిస్తే, ప్రార్థనతో రోజును మొదలు పెడితే దేవుని కొరకు మనం గొప్ప కార్యాలను సాధించగలుగుతాం అనే విషయాన్ని గ్రహించండి. అర్థమైందండి? మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు ఈ కొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టారు కదా. ఈ కొత్త సంవత్సరము మొదటి రోజు మొదలుకొని ప్రతి దినము దేవుని ప్రార్థనలో ఎదుగుతున్న వారిగా ఉన్నారా? దేవునికి ప్రార్థించి రోజుని ప్రారంభిస్తున్నారా? ఈ నూతన సంవత్సరం దేవుడు మనకి ఇచ్చింది గత సంవత్సరంలో జరిగినవి గుర్తు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండాలని కాదు, కానీ మరొక సంవత్సరం మీకు ఇచ్చి మిమ్మల్ని దీవించాలని దేవుడు ఆశపడుతున్నారు అనే విషయాన్ని గ్రహించండి. అవునండి, ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆయన ఆశపడుతున్నారు. కాబట్టి ఈరోజు నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి శోధనలు ఎదుర్కొంటున్నా, ఒక క్రైస్తవునిగా నీకు ఉండవలసిన మొదటి లక్షణం విశ్వాసం.
కాబట్టి ధైర్యంతో విశ్వాసముతో ముందడుగు వేయండి. ఎప్పుడైతే విశ్వాసం కలిగి మీరు ఉంటారో సాతాను మీ దగ్గరికి రాలేడు. విశ్వాసంతో మోకరించి ప్రార్థించినప్పుడు ప్రతి సమస్యకు జవాబు దొరుకుతుంది అనే విషయాన్ని గ్రహించండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక అద్భుతమైన సంవత్సరముగా మీకు ఉండబోతుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అనేక అద్భుత కార్యాలు దేవుడు మీ పట్ల చేస్తున్నారు అనే విషయాన్ని విశ్వసించండి. మీ ప్రతి పనిలో దేవునికి మొదట స్థానం ఇవ్వండి. తప్పకుండా మీరు ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు. ఈ సంవత్సరంలో ఒక కొత్త నూతనమైన అద్భుతమైన కార్యాలు మీరు ఊహించిన దానికన్నా అత్యధికంగా మీరు పొందబోతున్నారు అని విశ్వసించండి, నమ్మండి. తప్పకుండా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములను చేయును కాక. ఆమేన్. కనుక దేవుడు అలంకరించి ఒక దయా కిరీటముగా ఇచ్చిన ఈ నూతన సంవత్సరంలో సమయమును సద్వినియోగపరచుకొనుచు దేవుడి కొరకు సాక్షులుగా ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడ పరలోకమున మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డలకు మాకు అయా ఒక నూతన సంవత్సరమును దయా కిరీటముగా మీరిచ్చిన విధానాన్ని బట్టి మీకే వేలాది కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సంవత్సరం మొదలుకొని ఆఖరి వరకు అయా మీరే మమ్మల్ని నడిపించండి. మీ శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపించు. శోధనలోనికి పడిపోకుండా మీరే మమ్మల్ని కాపాడమని, దుష్టుడి బారి నుంచి విడిపించమని, అనేకమైన అద్భుతమైన కార్యాలను ఈ సంవత్సరంలో మాకు జరిగించమని, ప్రతి ఒక్క కుటుంబంలో అద్భుతమైన కార్యములను చూసేవారుగా, అద్భుతమైన కార్యములు అనుభవించేవారుగా, మీకు సాక్షులుగా ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా మేము ఉండుటకు మీరే సహాయం చేయమని, ప్రతి సమస్యలో మీరే మాకు తోడుండి గొప్ప విజయాన్ని మీ బిడ్డలకు దయచేయమని, వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డని శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మీరే దీవించి బహుగా ఆశీర్వదించి నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసు క్రీస్తు నాకే కలుగును కాక. ఆమేన్. God bless you all.